హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపైతే ఒక స్పెషల్ డే ఉంది. అది ఏంటి అనేది వీడియోలో చెప్తాను. బట్ ఈ ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే, ఇంకా మా అమ్మ ఇంటి దగ్గర ఉన్న పువ్వులన్నీ ఏరేసాను. అవి కనకాంబరాలు, సన్నజాజులు, అలాగే మొరం కూడా ఏరేసి ఇంకా కనకాంబరాల్లో కలిపి మొరం కట్టేశాను. ఇంకా సన్నజాజులు, కనకాంబరాలు, అలాగే కాగడమల్లి ఆకులు ఉంటాయి కదా, సో దాంతో అయితే ఇలా రెండు మాలలు అయితే కట్టేస్తున్నాను. చాలా అందంగా వచ్చాయి కట్టిన తర్వాత.
ఇంకా ఈ
ఈ రోజు అయితే మా అమ్మ మార్నింగే టూ థర్టీకి అలా లేచిందనమాట. లేచి గచ్చులు కొడుతుంది. ఇంకా ఆ శబ్దానికి ఇంకా నాకు కొద్దిగా మెలకు వచ్చి ఇంకా లేచిపోయి ఇంకా అమ్మకైతే హెల్ప్ చేశాను. ఇంకా గచ్చులు వచ్చేసి ఇంకా మన కళాఖండాలన్నిటిని గచ్చుల మీద చూపించామన్నమాట. అలాగే ఇంటి ముందు కూడా ఇలా మంచిగా ముగ్గు వేసాను అనమాట. ఇలా ముగ్గులు వేసి ఎన్ని రోజులు అయిపోయిందో. ఇంకా చూసారా, ఇంట్లో కూడా కళాఖండాలన్నీ దించేశాను. ఎక్కువసేపు ఏమీ ఉండవు, ఇంకా పిల్లలు లేచారంటే అటు ఇటు తిరిగితే చెదిరిపోతాయి. బట్ వేసినంతసేపు అయితే మాత్రం ఎంత చక్కగా కనిపిస్తున్నాయి గచ్చుల మీద. ఇంతకీ ఏంటి ఈరోజు స్పెషల్ అంటే, ఇంకా మా అమ్మ అయితే మా బాబు పుట్టిన తర్వాత, పుట్టినప్పుడు నార్మల్ డెలివరీ అని అండ్ హెల్దీగా పుట్టాడు. ఫోర్ కేజెస్ అలా పుట్టాడు అనమాట. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ అలా. బట్ పుట్టిన త్రీ డేస్ తర్వాత బాబునైతే ఐసీయూలో పెట్టారు. సో మాకైతే అప్పుడు ఫుల్ టెన్షన్, భయము అలా ఉండింది. ఇంకా అప్పుడు వచ్చేసి అమ్మ మొక్కేసుకున్నారు ఇంకా వెంకటేశ్వర స్వామికి, మూడు ఊర్లు అయితే జోగు దండిపిస్తాను వాడి చేత అని చెప్పేసి. ఇంకా ఆ మొక్క అయితే ఈరోజు తీర్చుకోవాలనేసి ఇంకా ఇంకా అందరం స్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయాము. ఇంకా పూజ గదిలోకి అయితే అరగంట ముందు దూరారు మా అమ్మును ఇంకా మా చాందిని. ఎప్పటికి ఇంకా రావట్లేదు అనమాట అందులో నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఇలా అయిపోతుంది. ఇంకా మార్నింగే టిఫిన్లు అవి ప్రిపేర్ చేసాము. ఇంకా ఈరోజు డప్పులు కొట్టడానికి వస్తారు కదా వాళ్ళ కోసం. తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఇలా అయిపోయింది అనమాట. ఇంకా ఆ టైంలోనే స్టార్ట్ అయిపోయాము జోగి దండడానికి. ఇంకా మా బాబునైతే ఇలా రెడీ చేసేసి ఇంకా ప్లేట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో, అగరబత్తులు ఇలా పెట్టామన్నమాట. ఇంకా ఊరు ఊరికి ముందు డప్పులు మేళం వెళ్తూ ఉంటే ఇంకా మా బాబు అయితే వాళ్ళ వెనకాల వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామి ఉండిలో అయితే వేయాలి.
నేను కిందటి సంవత్సరం గుండు చేసుకున్నప్పుడు కూడా నన్ను చాలా మంది అడిగారు, అసలు ఏంటక్క నీ మొక్కు, ఎందుకు గుండు చేపించుకున్నావు అంత లాంగ్ హెయిర్ అని చెప్పేసి. దానికి రీజన్ కూడా అదే, బాబు బాబు కోసం అంటే బాబు పుట్టాలనేమో అనుకుంటున్నారు చాలా మంది. కాదండి, బాబు పుట్టాలనేమీ మొక్కుకోలేదు. కానీ ఆ బాబు పుట్టిన తర్వాతే త్రీ డేస్ వరకు బాగానే ఉన్నాడు. బట్ రైట్ హై రైట్ కన్ను నుంచి అయితే మనకి కన్నుపూసలు అంటాం కదా, సో అలా వచ్చి ఉండింది. సో ఏమో ఒకసారి డాక్టర్ గారికి అయితే చూపిద్దామని చెప్పి అయితే మేము తీసుకెళ్ళాము. మేము నేను డెలివరీ అయ్యిందైతే బాలగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. సో అక్కడే శ్రీకాకుళంలో. ఇంకా అక్కడ ఎలా ఉంటుందంటే ఫస్ట్ నార్మల్ డెలివరీ అయిపోతుంది కదా, ఇంకా డెలివరీ అయిన తర్వాత ఒక వార్డులో ఉంటాము. డాక్టర్ గారు అయితే ఒక టూ డేస్కి అలా వస్తారు. సో అప్పుడు చెక్ చేయించుకోవాలి. ఇంకా అందరూ చేపిస్తున్నారు కదా, ఇంకా బాబుకు కూడా ఇలా రైట్ అయ్యి ఇలా ఉంది కదా అని చెప్పేసి ఇంకా చూపిద్దామని అయితే
తీసుకువెళ్ళామన్నమాట. తీసుకువెళ్తే ఇంకా డాక్టర్ గారు ఏమొచ్చి అన్నారు, ఒక టూ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచండి, తర్వాత చూద్దామని చెప్పారనమాట. అప్పటికి హార్ట్ బీట్ ఫుల్గా ఉండింది బాబుకి, ఇంకా ఎక్కువ సార్లు హార్ట్ బీట్ ఉండింది. సో చూద్దాము అని చెప్పి టూ అవర్స్ అన్నారు. మాకు అప్పటికి ఆ రోజుకే డిశ్చార్జ్ కూడా అయిపోయింది. థర్డ్ డే, నెక్స్ట్ డే భోగి అనుకుంటా, జనవరి పదకొండు అనమాట పుట్టాడు వీడు. పద్నాలుగుల భోగి అయితే ముందు రోజే మాకు డిశ్చార్జ్ కూడా ఇచ్చేసారు. సో వెళ్ళిపోతాము అన్న టైంలో అయితే ఇలా అన్నారు. సో సరే అని చెప్పేసి ఇంకా మేమైతే అబ్జర్వేషన్లో అయితే పెట్టాము టూ అవర్స్. సో తర్వాత ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంది ఏదో, ఇంకా టెస్ట్లు అవి చేయాలి, ఇంక ఉండండి అన్నారు. మేము వెళ్ళిపోతాము అంటే అయితే మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఒక సైన్ అయితే చేసేసి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అలా చెప్తే ఇంకెవరికైనా ప్రాణాలు ఉంటాయా చెప్పండి. ఇంకా మేమైతే ఉండిపోతాము అని చెప్పేసి ఇంకా బాబునైతే అడ్మిట్ చేసేసాము ఐసీయూలో. అది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి వెంట వెంటనే మనకు చెప్పరు. ఒక్కరోజు ఈరోజు మనము అడ్మిట్ చేసాము అంటే రేపు టెన్కి అలా పెద్ద డాక్టర్ గారు అయితే వస్తారనమాట. సో అప్పుడు మన పిల్లలు అంటే పేర్లు బట్టి పిలుస్తారు. పిలిచిన బట్టి అయితే మనం వెళ్తే మన బేబీ కండిషన్ ఎలా ఉంది, ఏంటి ప్రాబ్లం అనేది నెక్స్ట్ డే చెప్తారు. అలా ఎవ్రీ డే జరుగుద్ది అనమాట.
ఇంకా మా బాబు అయితే
సో నెక్స్ట్
చెప్పే ఏడు చెప్పవా?
చూడడానికి బుజ్జుగా బొద్దుగా ఫోర్ కేజీస్ అంటే కొంచెం ఎక్కువే కదా.
చెప్పమ్మా.
సో మంచిగా కనిపించేవాడు, బట్ ఏమో ప్రాబ్లం అనేసి తెలియలేదనమాట.
తినడానికి కాదు, ఎన్ని డబ్బులు వచ్చినాయి? ఎన్ని ఎన్ని హండ్రెడేనా?
ఒక టూ డేస్ అలా అన్ని టెస్టులు రాసి చూస్తే లాస్ట్కి తెలిసిందేమంటే హార్ట్లో చిన్న హోల్ ఉంది, అలాగే బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారనమాట.
ఎన్ని హండ్రెడ్లు వచ్చినాయి?
సో ఇలా అయితే ఐసీయూలో అయితే ఒక టూ త్రీ డేస్ అయితే ఉండిపోయాడు.
ఎన్ని డబ్బులు వచ్చినాయి? పట్టుకోనాను, పట్టుకో.
అండ్ బ్రెస్ట్ ఫీడ్ కూడా మనం ఇవ్వలేదనమాట. పాలు పాలు ఇస్తే వాళ్ళే పట్టేవాళ్ళు పైప్స్తో. ఇంకా మాకైతే ఫుల్ టెన్షన్, ఇంకా ఎంత భయం వేసిందో తెలియదు అసలు. ఇంకా అప్పుడే మా అమ్మ అయితే ఈ మొక్క అయితే మొక్కేసుకుందనమాట వెంకటేశ్వర స్వామికి, వాడు మంచిగా ఉంటే నీకైతే మూడు ఊర్లు అయితే జోగు దండిపిస్తాను అని చెప్పేసి. ఇంకా ఆ మొక్కే ఈ మొక్క అనమాట ఇప్పుడు తీర్చుకుంటున్నాము. లాస్ట్ మేము వెళ్ళాం కదా అప్పుడే చేసుకోవాల్సింది, బట్ అప్పుడు వాడు చిన్నోడు కదా నడవలేడు, ఇంకా మళ్ళీ ఎత్తుకొనే వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు వాయిదా వేసి ఇప్పుడు ఆ స్వామివారిది అయితే మొక్కు తీర్చుకుంటున్నాము. ఈరోజు ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఊరైతే దండిపిచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి మా ఊరు అంటే మా అత్తాల ఊరు అనమాట ఇది. నేనైతే మా ఇంటి దగ్గర నిల్చున్నాను, ఇంకా అమ్మ ఉన్ను వాడు అయితే మొత్తం జోగైతే దండుతున్నారనమాట. ఇంకా ఏ ఊరికి వెళ్ళినా ఆ ఊరు ముందులే అగరబత్తులు అయితే మళ్ళీ వెలిగించేసి స్వామివారికి అయితే చూపించేసి తర్వాత ఆ ఊరు మొత్తం అయితే వెళ్ళి ఇలా డబ్బులు అయితే ఎవరైనా వేస్తే ఇలా వేస్తారనమాట. నేను అనుకున్నాను అసలు ఎవరైనా వేస్తారా అని చెప్పేసి. నిజంగా అసలు విలేజెస్లో ఎలా ఉంటుందంటే ఎవరైనా ఒకరు ఇలా చేశారంటే నిజంగా వెంకటేశ్వర స్వామి దగ్గరే అన్నట్టుగా వేస్తారనమాట. అంత జెన్యున్గా చాలా డబ్బులు అయితే వచ్చాయి. తర్వాత చూపిస్తానులేండి ఎన్ని వచ్చాయి అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే రెండు ఊర్లు దండినప్పుడు అయితే వాడికి తోడుగా వెళ్ళింది. నేనైతే ఒక ఊరు అయితే దండేసి ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. అమ్మ అయితే ఈలోపు మేళం కొట్టారు కదా, వాళ్ళకైతే భోజనాలు అయితే వండడానికైనా వచ్చేసారనమాట. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూసారా, ఇంకా మంచిగా కాలు కడుగుతున్నారు పీట వేసేసి. నేనైతే అస్సలు అనుకోలేదు వీడు ఇలా వస్తాడు అని చెప్పేసి. ఇంక మూడు ఊర్లు కదా, కాలు నొప్పులు అనేసి ఎక్కడ ఏలాలేసేసి ఎక్కడ పేచి పెట్టేస్తాడేమో అనుకున్నాను. బట్ బాగా చేశాడనమాట, బాగా నడిచేశాడు మూడు ఊర్లు కూడా. ఇంకా ఫైనల్గా తెచ్చిన డబ్బులు అయితే ఆ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పేసి అలా అయితే దేవుడి మూల అయితే పెట్టేశాము. ఇది అనమాట జోగి దండడం.
సో ఫైనల్గా అయితే మూడు ఊర్లు అయిపోయాయి.
నేనైతే ఫస్ట్ టైము ఇలాంటి మొక్కు ఉంటుందని తెలుసు, కాకపోతే నేనైతే డైరెక్ట్గా చూడడం అయితే ఇదే మొదటిసారి.
నడిచావు నా నొప్పి వచ్చినాయి కాళ్ళు నీకు? కాళ్ళు నొప్పి వచ్చాయా?
మా ఊర్లో ఇలా తొమ్మిది ఊర్లు దండారంట, ఏడేసి ఊర్లు కూడా దండిన వాళ్ళు ఉన్నారంట.
బంగారు తండ్రి అసలు బుజ్జుకోడు. గుడ్ బాయ్ అయిపోండి ఈరోజు.
బట్ నేనైతే మాత్రం ఇదే ఫస్ట్ సారి.
గుడ్ బాయ్ అయిపోండి ఈరోజు.
ఇంకా మా బాబు ఇలా చేయడం ఇంకా నాకైతే హ్యాపీ అనిపించింది.
వెరీ గుడ్ బాయ్. నిల్చో, డ్రెస్ చూపించు.
ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మంచిగా ఏమీ క్రాంకీగా లేకుండా మంచిగా చేసేసాడు ఫైనల్గా.
బాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఇలా జోగుదండి.
దండిన వాళ్ళు ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయినంత వరకు అయితే Non veg అలాగే ఎవరి ఎంగిలి కూడా తినకూడదు.
Thank you for watching.
బాబు అండ్ నేను అండ్ మా అమ్మ కూడా. మేము యూపీ నుంచి మా హస్బెండ్ రాకుండా మేము రావడానికి రీజన్ కూడా ఇదే. ఫైనల్గా మొక్కు అయితే తీర్చుకున్నాం. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మొక్కు తీరినట్టే. ఇది వ్లాగు మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ పైన కన్నేసి ఉంచండి.
మీ
మీ అభిప్రాయం కూడా చెప్పేయండి. Thank you for watching. Bye.